9 నెలల నిరీక్షణకు తెరపడుతూ భారత సంతతికి చెందిన sunita williams మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ తిరిగి భూమికి చేరుకునే క్షణం కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి బయలుదేరారు. అంతరిక్షం నుంచి భూమిపైకి చేరడానికి ఇంకా గంటల సమయం పడుతుంది. 2024 జూన్ 5న బోయింగ్ స్టార్ లైనర్లో బయలుదేరిన వీరు వారం రోజుల్లోనే తిరిగి రావాల్సి ఉండగా సాంకేతిక సమస్యలు వారిని ISSలోనే ఉండిపోవాల్సి వచ్చింది. దాదాపు 9 నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయిన ఈ ఇద్దరు వ్యోమగాములు ఎట్టకేలకు ఇంటికి చేరుకోబోతున్నారు. క్రూ డ్రాగన్ వ్యోమనౌక హెచ్లో ప్రయాణం చేస్తూ భూమిని చేరుకోనున్నారు. వీరి ప్రయాణం స్టార్ట్ అయింది. రేపు భూమి మీదకు చేరుకుంటుండటంతో అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సునీత, బుచ్తో మరో ఇద్దరు భూమిపైకి పయనమయ్యారు. వారి ముఖాల్లో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆనందం తాజాగా విడుదల చేసిన ఫోటోలో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ క్షణం వారి సుదీర్ఘ ప్రయాణంలో ఒక ముఖ్యమైన మలుపుగా చెప్పొచ్చు. అర్ధరాత్రి 12:45 క్రూ డ్రాగన్ వ్యోమనౌక ISS నుండి విడిపోయింది. నెమ్మదిగా అంతరిక్ష కేంద్రం నుండి దూరంగా కదులుతున్న ఆ దృశ్యం నాసా వీడియోలో కనిపించింది. సునీత, బుచ్ తమ తాత్కాలిక నివాసానికి వీడ్కోలు పలికారు. భూమిపై ఉన్న తమ కుటుంబాలను కలుసుకునేందుకు బయలుదేరారు. విజయవంతంగా విడిపోయిన తర్వాత వ్యోమనౌక భూమికి తిరుగు పయనం ప్రారంభించింది. భూమి యొక్క గురుత్వాకర్షణ వారిని మరింత వేగంగా లాగనుంది. వారు భూకక్ష్యలను దాటుకుని క్రిందికి రావడం మొదలుపెట్టారు. ప్రతి క్షణం భూమికి చేరువవుతున్న కొద్దీ వారిలో ఉత్కంఠ పెరగడం ఖాయం. చివరికి అమెరికా ఫ్లోరిడా తీరానికి సమీపంలో ఉన్న సముద్ర జలాల్లో స్పేస్ ఎక్స్ క్యాప్సూల్స్ దిగనుంది. సురక్షితంగా నీటిపై తేలుతున్న క్యాప్సూల్స్ నుంచి సునీత సహా వ్యోమగాములను నాసాకు తరలించనున్నారు. ల్యాండింగ్ తర్వాత రేపు తెల్లవారుజామున 2:41 ఇంజిన్లు ఆన్ అవుతాయని, ఉదయం 3:27 సముద్రంలో క్రూ డ్రాగన్ దిగనుందని నాసా ప్రకటించింది. ల్యాండింగ్ తర్వాత వైద్య పరీక్షలు చేసిన అనంతరం వారిని కుటుంబాలతో కల్పించనున్నారు. 2024 జూన్లో ప్రయోగించిన బోయింగ్ వ్యోమ నౌకలో తలెత్తిన సాంకేతిక సమస్యల కారణంగా వారు ఇంతకాలం అంతరిక్షంలో ఉండాల్సి వచ్చింది. వ్యోమగాములు లేకుండానే తిరిగి వచ్చిన స్టార్ లైనర్ మళ్ళీ వెళ్ళలేదు. కానీ ఇప్పుడు వారు క్షేమంగా తిరిగి రానుండడంతో వారి కుటుంబ సభ్యులు, నాసా సిబ్బంది ఆనందానికి అవధులు లేవు. sunita williams, బుచ్ విల్మోర్ ఈ సుదీర్ఘమైన సవాలుతో కూడిన అంతరిక్ష యాత్ర ఎట్టకేలకు ముగియనుంది. వారు భూమిపై తిరిగి వచ్చే క్షణం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. 9 నెలలుగా వారి ధైర్యం, సహనానికి ఇది ఒక గొప్ప నిదర్శనంగా చెప్పొచ్చు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.